కెమెరామ్యాన్ రవిశంకర్తో Radha Manohar Das, బ్రిస్బేన్, ఆస్ట్రేలియా. నేను గుడి అంతా తీసి చూడండి, ఇంత దూరం భారతీయులు ఇంత దూరం వచ్చి ధర్మాన్ని మర్చిపోలేదు, మనకు పెద్ద గుళ్ళు ఉన్నాయి, ఏం మనుషులు వీళ్ళు అని అలా నా ఆవేదన వ్యక్తం చేస్తూ వీడియో తీశాను. ఇంకా దీన్ని స్టిక్కర్ పడేసాం మూల. వాళ్ళు డ్యాన్స్ చేస్తున్నారు ఊరికే 4 అడుగులు అలా కదుపుదామని వెళ్ళా. వెళ్తే వాళ్ళు మైక్ ఇచ్చారు. మైకు మనకేమో లైకు, అవి మూవ్ లేకే బైకు, మళ్ళీ వాళ్ళతో డ్యాన్సు. ఇప్పుడు నేను డ్యాన్స్ చేస్తూ మైక్ పట్టుకుని ఏమంటే వీడియో తీయండి అంటనా? ఇక్కడ నీ మూడు వాళ్ళు సంతోషంగా మైక్ ఇచ్చారు, అది కాదు కదా. కానీ మనసులో అనుకున్నాను, అయ్యో ఇక్కడ ఉన్నారు ఫ్యాన్సు, చేయిస్తున్నారు డ్యాన్సు, విరగాలి బోన్సు అని నేను అంటే ఇస్కాన్లో జాయిన్ అయినప్పటి నుంచి బాగా డ్యాన్స్ చేసేవాళ్ళం. ఎంత బాగా డ్యాన్స్ అంటే ఆ డ్యాన్స్ చేసేటప్పుడు కింద కాళ్ళు కనపడవు, అంత స్పీడ్ డ్యాన్స్. ఇప్పుడు కూడా చేస్తాను. ఓకే, సో ఆ డ్యాన్స్ చేద్దాం, చేస్తూ మనసులో అయ్యో ఇది ఒక మెమరీ ఉంటే బాగుండు అనుకున్నా. ఈయన వచ్చాడు మెరుపులా అని వెళ్ళిపోయాడు అని ఫీల్ అయ్యాను. కానీ తర్వాత చూపించారు, పర్ఫెక్ట్గా తీశారు, అందుకని గివ్ the big hand. అది
మంచి మెమరీ, మన ఆస్ట్రేలియాకి మంచి మెమరీ.
రాత్రి పెట్టాను, ముందేదో 300, తర్వాత 600, ఇప్పుడు 3, 5,000, 6,000 మంది చూశారు.
ఓ వా.
Radha Manohar నువ్వు మారవా, ఎక్కడికి వెళ్ళినా ఇంతేనా, డ్యాన్స్ ఫ్యాన్స్ అదే టైటిల్. ఎందుకంటే మనిషి సహజ లక్షణం ఏమై ఉండాలి? What suppose to be your natural mood?
మనం సంతోషం ఉంటే
వాడే మంచి ఆన్సర్ ఇచ్చాడు. Give the big hand. జై జైకి జై, కాసేపట్లో ఇక్కడి నుంచి బై.
ఓ వా.
కానీ హ్యాపీగా ఉండాలి. మరి happy never come from outside కదా, కమ్ ఫ్రమ్ ఇన్సైడ్. అందుకని ప్రపంచంలో సమస్యలే ఉండకూడదు అనుకుంటే సింగిల్ లైన్ మాట ఏంటంటే just think other side, simple. For example, plate ఇస్తావా? ప్లేట్. నాకు కోపం వచ్చింది, నిన్ను ఇలా కొట్టాను అనుకో. If I hit with this plate on your head, what happen?
Injury and upset.
కరెక్ట్నా? ఇది బ్రేక్ కరెక్టా? If you use more force, skull get broken. Just you try yourself first.
కదా కదా. నేనేం చెప్తున్నా అంటే, మీరు గుడి కట్టిన తర్వాత ఇక్కడ తెలుగు కూడా పెడితే పెట్టండి కొంచెం, బట్ ఇంగ్లీష్లో ఖచ్చితంగా ఇవి రాయండి. ఏం రాయాలి నేను ఇప్పుడు చెప్తాను, చెప్పండి. మాతృవత్పరధారేషు
మాతృవత్
ఎక్కువైపోయింది కదా. మాతృవత్ మాతృవత్ పరధారేషు.
మాతృవత్ మాతృవత్ పరధారేషు
మీరు అలా తిప్పితే ఎవరు చెప్తున్నారో తెలుస్తుంది. మీరు అక్కడే ఉండండి, మీరు తిరగకండి. మాతృవత్ పరధారేషు
మాతృవత్ పరధారేషు లోష్టవత్ పరద్రవ్యాణి ఆత్మవత్ సర్వభూతాని
లోష్టవత్ పరద్రవ్యాని ఆత్మవత్ సర్వభూతాని. ఇంక నుంచి జస్ట్ చెప్పండి, అలా ఉండండి. లోష్టవత్ పరద్రవ్యాని ఆత్మవత్ సర్వభూతాని సపండిత పండిత.
లోష్టవత్ పరద్రవ్యాణి ఆత్మవత్ సర్వభూతాని సపండిత పండిత.
ఏంటి మీనింగ్? ఏంటి what is meaning? Meaning ఏంటంటే, other than your wife, consider every woman as your mother. Think which property not belongs to you, that's like a dust. Lostavat. Maybe you get one gold chain, but you are not anchored to get it because it's not yours. You see just like mud, even though that's a gold, because it's not yours. And feel everyone is mine. That is a quality of a Pandita. Pandita means scholar. Scholar only can think like that. Hey, you are a black person, go. Hey, you are other religion, you go. You are other language, you go. No. Veda never say like that. Veda says, Sangachadvam, Samvadadvam. Means be unite, discuss, think together, walk together, unite. This is our culture, not split, join. So how you can teach the world if you don't know? So that's why I'm giving a small aim for you, just small task for you. Okay? You complete this book and call me, and what you understood, tell me. After 1 month, I don't mind. Okay? So what is your spelling? Yavan.
Yuvan అంటే వీడండి, వీడు యువన్ అండి.
Huh?
YUVAN.
Y?
U V A N.
Yuvan. Yuvan. Okay. నాకు యువ గుర్తొచ్చింది. యువకుడు కదా, యువన్.
అవునండి, యువన్ అండి. అంటే వాడి జాతకం ఆ పుట్టిన నక్షత్రం బట్టి యూతో స్టార్ట్ అవ్వాలన్నమాట, అలా పెడతారు.
Very good. Okay okay okay.
Date Seda
7.
Yavan today 7. Yuvan today 7. Yuvan 7.
అవునండి.
గుర్తుపెట్టుకోండి. బ్రిస్బేన్
బ్రిస్బేన్.
బాగుందిలే.
ఓ సూపర్.
ఎంత 9 month?
9.
So 7 9 time 11, ఇక్కడేమో యువను. What more you want? Okay, very nice, very nice. Thank you. You finish this book and tell me later what is the matter.
అంటే ఒక్కసారి ఫోటో తీస్తాను.
That's good. Come. And about this <coughs> book, ఈ పుస్తకం తెలుగులో ఒక పేరు, దీని పేరు ఏమంటే జనన మరణాలకు అతీతంగా. దిస్ పుస్తకం పేరు తెలుగులో. రామచంద్రాన్ని తిరుపతిలో డ్యూటీ ఉన్నాడు, ఇటుకలు అవన్నీ వ్యాపారం చేసేవాడు, వ్యవసాయం అదంతా. అతని పేరు రెడ్డప్ప, అలా అనే పేరు పెద్ద రెడ్డప్ప. వాళ్ళకి నేనంటే చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే, ప్రభు మీరు కొట్టినా సరే నేను మిమ్మల్ని వదలను అంటాడు. ఏ ఎందుకు అంట, ఈ బుక్ మీరే ఇచ్చారు ప్రభు.
Okay okay,
first first Govindaraju సాంగుల్లో 2000లో 2001లోనో ఈ బుక్ ఇచ్చాయంట. అంతే, అది చదివేశాడు. చదివేసి లెటర్ రాశాడు, I want join in ISKCON. అది జాయిన్ అయిపోయాడు. అదేమి ఇంగ్లీషులు హిందీలు ఏం రావు, ఒక village man, very dedicated.
very nice, good to hear.
వాళ్ళ అబ్బాయే మొన్న మృదంగం పాపం జబ్బలు పడేలా కొట్టాడు మన కృష్ణాష్టమికి, వాడు బంగారు కొండ. అలా చెప్తున్నా. సో కాబట్టి a book can change.
Oh yes, 100%.
Whether bad book make you bad, good book make you good.
అవునండి,
So ప్రభుపాదుల వారి పుస్తకాలు ప్రపంచంలో గొప్ప మనుషులను తయారు చేసినాయి.
ఓ ఎస్.
అర్థమైందా? సో ప్లీజ్ నాన్న, must understand.
Thank you.
Okay, you got it? Without touch, just Srikrishna mantra. Good.
Thanks అండి, I'm so happy మీ చేతులు.
They are the next generation.
అవునండి.
We must consider and we must concentrate and protect and guide. That is our main motto. So, Jai, what is the spelling?
J. J A I.
Jai.
JAI అండి. J for
Yeah, Jai. That's what. You know our Indian foreign affair minister's name?
JN
Jaishankar.
Jaishankar. You know, a very capable, very powerful, very good answer like anything. He is hitting.
Baba, very terrific.
After Modi and Amit Shah, he is hitting like anything. He is dealing whole world with cool Jai.
అవునండి.
You become like Jaishankar.
<laughs> Oh, thank you, thank you అండి.
Serve country.
అందరు చెప్పండి హరే కృష్ణ Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna Krishna Krishna
Now you pay. Srikrishna కృపా ప్రాప్తస్సు భక్తి జ్ఞాన ప్రాప్తస్సు. Okay okay. Srikanth గురించి త్యాగరాజ స్వామి ఏం చెప్తారంటే, సంతాతంబు శ్రీకాంత స్వాంత సిద్ధాంత చింతలేని వారెంత నేర్చిన ఎంత జూచిన ఎంత వారలైనా కాంతదాసులే ఎంత నేర్చినా. 7 అని ఏం చెప్తుందంటే త్యాగరాజ స్వామి ఎప్పుడూ సంతతము శ్రీకాంతుడు అంటే విష్ణుమూర్తి యొక్క చింత మనం కలిగి ఉంటే ఈ ప్రపంచం మన ఏమీ చేయదు. అది లేకపోతే మాత్రం అది కాకుండా ఎంత నేర్చినా ఎంత జూచినా ఎంత వారలైనా కాంతదాసులే. కాంత అంటే ప్రపంచం. ఇందాక మీరు చెప్పిన మోజు కాజు, అది తినాలి ఇది తినాలి, అది చేయాలి ఇది చేయాలి, మొత్తం ప్రపంచం అంతా నేనే ఆక్రమించాలి. అమీర్పేటలో అపార్ట్మెంటు, దిల్సుఖ్నగర్లో డిపార్ట్మెంటు, చంద్రాయనగుట్టలో కంపార్ట్మెంటు, ఈ లోపల నేను తీసుకుపోతారు. పిచ్చోళ్ళు పిచ్చోళ్ళు. ఓకే నాన్న, this book name is coming back, please you don't come back. ఇదా చాలా మంచి పుస్తకం. దీన్ని హైదరాబాదులో బస్సులో, సిటీ బస్సులో కూర్చొని చదివాను ఈ బుక్కులన్నీ, మీకు ఇచ్చిన బుక్కులు. అంటే ఇప్పుడు అవి కాదు ఇవి, అవన్నీ తెలుగులో చదివాను. In 97, you are not born, correct? 97 in city bus, 20 rupees per day, this much bunch of books. అప్పుడు కళ్ళజోడు కూడా అక్కర్లేగా.
అవును.
Evan 22 years old, no? So coming, keep on reading, reading, reading in bus. Why you bus? You can read in house, no? Your sister house is there, no, Hyderabad? Then why? హౌస్లో ఉంటే ఏం చేస్తాం? టీవీ.
అవును.
ఆ టిఫిన్ పెడుతుంది చెల్లి, టీవీ చూసి పడుకుంటాం. మళ్ళీ లేపుతుంది, మళ్ళీ భోజనం పెడుతుంది. అందుకని ఇంట్లో ఉంటే టీవీ చూస్తాం, టీవీ చూడకూడదు.
అవును.
అర్థమైందా? అది మోజు.
అవునండి. మోజు.
ఆ మోజు వలన నువ్వు కంటిన్యూ అయితే ఉండదు ఈరోజు,
హ్మ్.
అవునా?
అవునండి.
అప్పుడు టీవీ ఇప్పుడు మీరు నమ్ముతారా? నవ్వుతారు. నాకు మొన్న సిడ్నీలో పెద్ద హోటల్లో మెరిటన్లో రూమ్ ఇచ్చారు. ఏ ఊళ్ళో అయినా హోటల్లో రూమ్ ఇచ్చారు అనుకో, ఆ టీవీ ఉంటుందిగా, టీవీ ఉందని స్పృహ కూడా ఉండదు నాకు. మీరు చెప్తే మరి హోటల్ వాళ్ళు ఫీల్ అవుతారు, టవల్స్ అయ్యి వేస్తుంటుంది. అదే మీకు టవల్ వేస్తాను అదే, ఎందుకంటే దాంతో పని లేదు మనకి, దాన్ని చూసేంత టైం లేదు.
Very nice, very nice. అవును.
నన్ను అక్కడ తీసుకెళ్ళిన అతను ఏ పెద్ద లిస్ట్ ఇచ్చాడు. గురుజీ మీరు ఇవన్నీ వాడుకోవచ్చు అన్నాడు. స్పా అది ఇది ఏవో రాసి, నేను కానీ దేకలేదు కంటితో, అందులో ఏముందో అతను చెప్పాడు అంతే. అలా టైములే, కోరికలే, తీరికలే.
రోజు రాత్రి 1 అయిపోతుంటే అమ్మో అనుకున్నాను నేను అసలు.
నేను రోజు అంతే. మీరు ఇంకా బెటరు. బ్రిస్బేన్ చాలా
ఒక రవి గారు బాబు చక్కగా
కాదు కాదు, నిన్న అడగండి వాళ్ళకి ఏం చెప్పాను, రాత్రి 10 లోపు వచ్చింది ఫస్ట్ ఇదే ఆస్ట్రేలియాలో.
బా బా బా
అదేందా తెలుగు భోజనం తిన్నది 10 రోజుల్లో నిన్నే.
అబ్బా నిన్న సుధా గారు సూపర్ అంటారు.
మీకు అర్థమవుతుందా? నిన్నే తిన్నా. మరి ఇన్ని రోజులు ఒక భోజనం, not full భోజనం, ఏదో 2 చపాతీలు ఒక రైసు,
అబ్బా
సంథింగ్ లైక్ that, అలా అలా అంతే, అట్లా అట్లా అంతే.
పోలేదు అట్లీస్ట్
ఫుల్ నిన్న కూర, ఈ 10 రోజుల్లో కూర చారు పెరుగు.
కూర చారు నాకు అవకాశం వచ్చింది నెయ్యి వేయడం
అవును.
అదేనా మీకు ఆయనతో చెప్పాను నేను.
స్వామి గారు.
ఆ!
అప్పట్లో విచిత్ర సోదరులు అని సినిమా వచ్చింది.
ఓకే.
ఓహ్
ఆ సినిమాలో సాంగ్ ఉంది, రాజా చెయ్యి వేస్తే.
ఆ!
మేము మార్చాం నిన్న, రాజా నెయ్యి వేస్తే అదనమాట.
నిన్న స్వామి గారికి వడ్డించాను ఫుడ్.
అలాంటప్పుడు చెప్పారు మా రవిశంకర్ గారు, ఏం చెప్తాం మేము, అదనమాట.
నిన్న భోజనం అన్నమాట వడ్డించాను ఫుడ్ నిన్న స్వామి గారికి.
సరదాకి సార్. అమ్మ మీ పేరేమన్నారు?
ఉమా అండి.
ఉమా. తెలుసా ఒక మంచి
ప్రెసిడెంట్ ఉమా గారు అని, president
మా president
very good very good very good.
Uma గారు.
ఇందాక మీకు రాసింది సెంటు, ఈవిడ మీ ప్రెసిడెంటు.
అవును
ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళకపోతే చేస్తా స్టంటు, నా వర్డ్స్ ఇన్స్టెంట్.
చేస్తానండి.
విలేజ్.
ఒక పాత సినిమా అన్నగారిది అద్భుతం, ఉమాచండి గౌరీ శంకర్ల కథ అని అద్భుతం. కానీ సినిమా పోయిందంట, మేము చిన్నప్పుడు చూసాం, అద్భుతమైన సినిమా. Date 7/9/25. ఇది కూడా నాకు ఇష్టమైన పుస్తకం. ఇందులో ప్రభుపాదుల వారితో a true account, a search for meaning carries young Peace Corps worker half way around the world to an ancient island in West Bengal. There in a small bamboo house in the holy land of Mayapur, between the waters of Ganges and the Saraswati, He finds himself at the feet of India's greatest saintly teacher, a teacher who is able to tell him anything he ever wanted to know. ఇది ఒక పీస్ కోర్స్ సోల్జర్. అతని పేరు లాస్ట్లో చేంజ్ అయిపోతుంది, ఎందుకంటే అతను దీక్ష తీసుకుంటాడు. ఫస్ట్లో అతని పేరు ఏంటంటే ఇక్కడ ఉంటుంది బాబ్ అతని పేరు. సో తర్వాత బ్రహ్మతీర్థదాస్ అధికారి అయిపోతాడు అతను. అతను ప్రభుపాదులు అని చాలా క్వశ్చన్లు అడుగుతాడు, 2-3 దఫాలుగా, ఇండియాలో ఒకసారి అమెరికాలో ఒకసారి కలిసి. ఆ క్వశ్చన్స్ ఆన్సర్స్ పేరేంటి? Perfect question perfect answer.
ఓ, మీకు అదృష్టం ఉన్నది.
అర్థమైందమ్మా? సో ప్లీజ్
అదే చాలా బోల్డ్ మంది చూస్తారు ఆవిడ వద్దులేదు అంతవరకు అంత క్వశ్చన్ అడుగుతారు.
అమ్మా, please, you get every answer because of Prabhupada. Jagadguru Srila Prabhupada ki. Thank you very much all of you. నేను ఆల్రెడీ లేటు, అక్కడ సిద్ధం చేస్తూ.